SRT nine న్యూస్కి స్వాగతం. హజరత్ అలీ జన్మదిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని సీసీసీ నస్పూర్లోని ఖాన్ఖా ఏ పంజతన్ గుల్షన్ ఏ వార్సీ చమన్లో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ శిబిరాన్ని సూఫీ Islamic board state president Sheikh Mashuk Alisha Warsi సహకారంతో రహీం బ్లడ్ ఆర్గనైజర్ మరియు ఫౌండర్ అబ్దుల్ రహీం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర సూఫీ ఇస్లామిక్ బోర్డు అధ్యక్షులు షేక్ మాషుక్ అలీషా వార్షి మాట్లాడుతూ, రక్తదానం మానవత్వానికి ప్రతీక అని, ప్రతి ఆరోగ్యవంతుడైన వ్యక్తి తప్పనిసరిగా రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రముఖ టాప్ కవ్వాలీ కళాకారుడు షబ్బు షాదాబ్ సబ్రీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. సేవా కార్యక్రమాల్లో సీసీసీ నస్పూర్ యువతతో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వ్యక్తులు చురుకుగా పాల్గొని రక్తదానం చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో సేకరించిన రక్తాన్ని అత్యవసర వైద్య అవసరాల కోసం, ముఖ్యంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న గర్భిణీ స్త్రీలకు, తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులకు మరియు చిన్నారుల చికిత్సకు వినియోగిస్తామని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా అబ్దుల్ రహీం మాట్లాడుతూ, రక్తదానం కేవలం సేవ కాదు, అది ఒక బాధ్యత అని, సమాజంలోని ప్రతి వ్యక్తి ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వామి కావాలని కోరారు. చివరగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రక్తదాతలకు, వాలంటీర్లకు, రెడ్ క్రాస్ సొసైటీ వారికి మరియు సహకరించిన ప్రతి ఒక్కరికీ నిర్వాహకులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేశారు.
का खतरा खतरा भी वो लोगों को साथ देते हुए उनकी जिंदगी बचा देता है। ये मौला अली मुश्किल कुशा की मोहब्बत करने वाले ऐसे होते हैं। आज खान पंजतन गुलशन वारसी चमन में हर साल की तरह ये साल भी ब्लड डोनेट दिया गया है और शाम में लंगर आम रहेगा और महफिल समा रहेगा। आप लोगों से मैं चाहता हूं कि ये ब्लड डोनेट में और फातिहा खानी में और लंगर आम में और महफिल समा में शिरकत फरमाकर सवाब दारीन हासिल करें। और ये बात हिंद से मैं तमाम लोगों को पैगाम देता हूँ, मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम, हिंदू सिता हमारा। ये हिंद सिता के ये जो तारे हैं ये ऐसे होते हैं। और हिंद को मोहब्बत बरकातहू या वारिस मौला वारिस। పదిహేను సంవత్సరాల నుంచి తలస్మియా వ్యాధి గురించి మనసులో పెట్టుకొని, నా చేతుల్లో ఒక ప్రాణం పోయింది తలస్మియా వ్యాధితోని, అది గుండెల్లో పెట్టుకొని ఈ రక్త శిబిరం మొదలు చేశాను. కొంతమంది ఏం చేస్తారంటే పని ముందు ఖురాన్ అన్నా లేకపోతే బైబిల్ అన్నా భగవద్గీత అన్నా, లేదండి, ఫస్ట్ మానవత్వం నా ఒపీనియన్. ఎందుకంటే పూర్వీకులు చెప్పారు, పూర్వీకులు చెప్పారు ఏమని చెప్పారు అంటే హిందుస్థాన్ ఏక్ హిందుస్థాన్ ఏక్ అమన్ చమన్ కా ఏక్ బాగ్ హై, हिंदुस्तान एक अमन चमन का बाग है, मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम हिंदू सीता हमारा। ఈ విషయం ఏంటంటే మేమందరం ఒక పార్క్ పార్కులో ఒక్క పువ్వు కూడా రాలిపోయింది అనుకోండి, గుండె తట్టుకోలేదు. అది మనసులో పెట్టుకుని తలసేమియా వ్యాధి గురించి నేను ముందు బ్లడ్ డొనేట్ తర్వాతే అన్ని దానికోసమే ఇవాళ బ్లడ్ డొనేట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అన్నదానము, తర్వాత ఖాళీ ఖవాలి ప్రోగ్రాము, ఈ మూడిట్లలో కూడా మీరు జయప్రదం చేయాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. యా వారిస్.